శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో వృషభ రాశిలో పుట్టిన వారు వినండి, ఇది చాలా ముఖ్యమైన సందేశం. ఈ డిసెంబరు ముప్పై తారీఖు లోపు వృషభ రాశి వారు దయచేసి ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళకండి. కాదని వెళ్తే మాత్రం మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు. మీ జాతకం ప్రకారం గనుక మీరు ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళారు అంటే ఇబ్బందులు, నష్టాలు, దురదృష్టాలు అన్నీ కూడా మీ వెంటే వచ్చి మిమ్మల్ని, మీ జీవితాన్ని నాశనం చేసేస్తాయి. వృషభ రాశి వారు ఈ ప్రపంచంలో ఏ మూలన ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా ఈ వీడియోని చూడండి, సందేశాన్ని చూడండి. ఈ వీడియో చూసే ముందు ఒక్కసారి అన్ని పనులు ఉన్న పక్కన పెట్టేసి వీడియో చూడటం ప్రారంభించండి. ఎందుకని అంటే ఇది మీ జీవితానికి సంబంధించింది. మనకు ఒక కష్టమో, ఒక సమస్య, లేకపోతే ఒక ప్రమాదమో ఎదురు కాబోతోంది అని అంటే గనక అది మనకు ముందే తెలిస్తే మనం అలర్ట్ అవుతాం, జాగ్రత్త పడతాం. ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, ఆ ప్లేసులకి వెళ్ళినప్పుడు మనం కొంచెం అలర్ట్ అవుతాం, అలాంటి ప్రమాదాల బారిన పడకుండా ఉంటాం. కాబట్టి మీకు ముందుగానే తెలుస్తోంది కాబట్టి కాసింత జాగ్రత్తగా ఉంటారు. కాబట్టి ఒక పది నిమిషాలు అయితే వీడియోని చూడటానికి ట్రై చేయండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఎవరైతే మీకు తెలిసిన వాళ్ళు వృషభ రాశి వారు ఉన్నారో వారికి షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని వచ్చింది. ఇక్కడ ఒక్కసారి చూడండి, ఎందుకంటే రీసెంట్ గా నాకు తెలిసిన ఫ్యామిలీ సమస్యలు ఊబిలో కూరుకుపోయినప్పుడు, ఆత్మహత్య తప్ప ఇంకో గతి లేనప్పుడు అని సూసైడ్ దాకా వెళ్ళినప్పుడు ఒక్కసారి చటుక్కున లాగి బయట పడేశారు గురువు గారు. శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిష్యాలయం గురూజీ కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పండిత్ పవన్ నంబూద్రి గారు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్ లో శాశ్వత పరిష్కారాలు అందిస్తున్నారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. అయితే వీరి mobile number nine zero four three six three seven five one two. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే వృషభ రాశి వారు ఈ వీడియోలో చెప్పినట్టు మీరు వెళ్ళకూడని ఆ మూడు ప్రదేశాలు ఏంటి, ఎక్కడికి వెళ్తే మీకు నష్టాలు కలుగుతాయి, ఎలాంటి నష్టాలు కలుగుతాయి అన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం.
ఎందుకంటే ఏ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది, ఎలాంటి చోటికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ జీవితానికి విలువైన ఇలాంటి విషయాలని బోరింగ్గా చూస్తూ స్కిప్ చేసేస్తూ ఉంటారు కొంతమంది. తర్వాత అసలు విషయం తెలుసుకోకుండా ఈ వీడియోలో ఏం లేదు అని అసలు విషయాన్ని మర్చిపోతారు. తర్వాత నష్టం జరిగిన తర్వాత తీరిగ్గా కూర్చుని బాధపడుతూ ఉంటారు. ఈ వీడియోలో మీకు మంచి విషయాలైతే తెలుస్తాయి. పది నిమిషాలు ఓపికతో వినండి. దాని వలన మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. ఈ రాశి లక్షణాలకు వ్యతిరేకమైన నెగిటివ్ ఎనర్జీని ఇచ్చే ఈ మూడు చోట్లకి కూడా వెళ్ళటం వల్ల మీ మానసిక శాంతి, ఆర్థిక స్థిరత్వము పూర్తిగా దెబ్బతింటాయి. మీ కుటుంబ బంధాలు కూడా చెడిపోయే ప్రమాదం ఉంది. ఈ ముఖ్యమైన హెచ్చరిక మీ భవిష్యత్తు కోసం, మీ శ్రేయస్సు కోసం మాత్రమే. ఈ ముఖ్యమైన జ్యోతిష సత్యాన్ని తెలుసుకుని మీ జీవితంలో మీరు తీసుకోబోయే ప్రతి అడుగులో కూడా జాగ్రత్తగా ఉండండి. ఏ చిన్న పొరపాటు కూడా పెద్ద ప్రమాదానికి దారితీయవచ్చు. మీ జీవితం చాలా విలువైనది, దాన్ని కాపాడుకోవలసిన బాధ్యత మీదే. మరి వృషభ రాశి వారు ఏ మూడు ప్రదేశాలకు వెళ్ళకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వృషభ రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పక పోరాడుతూ ఉంటారు. వీరిలో ప్రతిఘటించే తత్వం అధికంగా ఉంటుంది. వృషభ రాశి వారికి స్త్రీ పురుష సంబంధం అయితే వ్యామోహం తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహం మరొకరితోనూ వీరి జీవితంలో జరగచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాలు ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడు విమర్శిస్తూ ఉంటారు. వృషభ రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే ఆ జీవిత భాగస్వామిని నమ్మి మనసును సమర్పించుట జరగాలి. వృషభ రాశి వారికి ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకోవటం వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకోవటంలో, మంచి చెడులను విమర్శించటంలో వీరికి వీరే సాటే. వృషభ రాశి వారు కాలాన్ని, ధనాన్ని, వ్యక్తుల సామర్థ్యాలని అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. ఈ రాశి వారికి పథకాలు రచించుట, ప్రణాళికలు ఏర్పరచుట దీంట్లో మాత్రం చక్కటి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. వ్యక్తులకు సహాయం చేయటం కన్నా సంస్థలకు సహాయం చేయటంపై వీరికి విశ్వాసం ఎక్కువ. దశ శని దశ యోగవంతమైన కాలం. ఈ దశల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. మిథున, సింహ, కన్య, తులారాశులు వీరికి స్నేహితులుగా ఉంటారు. అయితే మొదటిగా స్నేహితులైన వారు వీరి ప్రవర్తన వల్ల క్రమంగా శత్రువులుగా మారుతారు. అలాగే ఈ రాశులకి చెందిన వారు వీరికి బద్ధ విరోధులుగా ఉంటారు. ఇక అసలు విషయానికి వస్తే మీరు వెళ్ళకూడని ఆ మూడు ప్రదేశాల్లో మొదటిది ఏంటి అంటే మీకు ఏమాత్రం గౌరవం ఇవ్వని చోటు మరియు మీకు విలువ ఇవ్వని మనుషుల దగ్గరికి వెళ్ళటం మానుకోండి.
ఈ వృషభ రాశి వారు సహజంగానే మర్యాదను, గౌరవాన్ని, విలువను ఆశించేవారు. ఈ స్థిరమైన స్వభావం, నమ్మకమైన మనస్తత్వం కారణంగా మీరు ఇతరుల నుంచి కూడా అదే విధమైన కనీస మర్యాదను కోరుకుంటారు. కానీ మీరు ఏ ప్రదేశానికి వెళ్తున్నారో, ఎవరి దగ్గరికి వెళ్తున్నారో గమనించుకోవాలి. ఎక్కడైతే మీ మాటను పట్టించుకోరో, మీ అభిప్రాయాన్ని తృణీకరిస్తారో, మిమ్మల్ని చులకన చేస్తారో, లేదా మిమ్మల్ని కేవలం వారి స్వార్థం కోసం మాత్రమే వాడుకోవాలని చూస్తారో అటువంటి చోటికి మళ్ళీ మళ్ళీ వెళ్ళకండి. ఈ రాశి వారికి ఆత్మ గౌరవం చాలా ముఖ్యం. మీకు గౌరవం దక్కని చోటుకి వెళ్ళటం వలన మీకు తెలియకుండానే మీ ఆత్మ గౌరవం దెబ్బతింటుంది. అటువంటి ప్రదేశాలు లేదా అటువంటి వ్యక్తులు మీ ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా నాశనం చేస్తారు. మొదట్లో చిన్న చిన్న అవమానాలుగా అనిపించినా కానీ కాలక్రమేణా ఆ ప్రభావం మీ మానసిక ఆరోగ్యంపై చాలా తీవ్రంగా పడుతుంది. మీరు లోలోపల కుమిలిపోతారు. ఆ వ్యక్తులు లేదా ఆ ప్రదేశం ఇచ్చే నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని చుట్టుముడుతుంది. మీరు ఆ స్థలానికి లేదా వ్యక్తుల వద్దకు వెళ్ళిన ప్రతిసారి మీకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇక మీరు వెళ్ళకూడని ప్రదేశాలలో రెండవది ఏంటి అంటే, ఒకప్పుడు మీరు మోసపోయిన ప్రదేశం లేదా పరిస్థితి. ఈ రాశి వారు ఒకసారి ఎవరినైనా నమ్మితే లేదా ఏదైనా ఒక వస్తువుపై లేదా దేశంపై, ప్రదేశంపై ఇష్టాన్ని పెంచుకుంటే దాన్ని అంత సులభంగా వదులుకోరు. మీ మొండితనం లేదా స్థిరమైన స్వభావం కారణంగా ఒకానొక ప్రదేశంలో లేదా ఒకానొక పరిస్థితుల్లో మీకు గతంలో చాలా తీవ్రమైన మోసం జరిగి ఉండొచ్చు. అయినప్పటికీ మళ్ళీ అక్కడికి వెళ్ళాలని లేదా పరిస్థితుల్లో ఆ పరిస్థితుల్లో మళ్ళీ పాలు పంచుకోవాలనే ఒక బలమైన కోరిక మీలో మొదలవుతూ ఉంటుంది. ఈసారి అంతా బాగా జరుగుతుందిలే, ఈసారి నేను మరింత జాగ్రత్తగా ఉంటానులే, గతం వేరు ప్రస్తుతం వేరు కదా అనే ఆశతో మీరు అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేయాలనుకుంటారు. కానీ మీరు గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఆ ప్రదేశం యొక్క శక్తి లేదా ఆ పరిస్థితి యొక్క స్వభావం మారలేదు. ఒకసారి మీకు చేదు అనుభవాన్ని ఇచ్చిన చోటు మళ్ళీ మీకు మంచిని ఇవ్వదు కదా. మీరు అనుకున్న దానికి విరుద్ధంగా ఈసారి మళ్ళీ మీరు ఆ ప్రదేశానికి వెళ్తే లేదా ఆ పరిస్థితుల్లో చిక్కుకుంటే మీరు గతంలో కంటే చాలా తీవ్రమైన నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. ఈసారి నష్టం కేవలం ఆర్థిక పరమైనది మాత్రమే కాదు, మీ జీవితంపై దాని ప్రభావం బహుముఖంగా ఉంటుంది. అన్నింటికన్నా ముందు మీ కుటుంబాన్ని, సంపద, గౌరవము కోల్పోయే ప్రమాదం ఉంది. ఇక మీరు వెళ్ళకూడని మూడవ ప్రదేశాలలో మూడవది ఏంటి అంటే, కొత్త వ్యక్తులతో లేదా తెలిసిన వ్యక్తులతో కలిసి తెలియని ప్రమాదకరమైన కొత్త ప్రదేశాలకు వెళ్ళటం. ఈ రాశివారు సాధారణంగా నమ్మదగిన వ్యక్తులతో సురక్షితమైన వాతావరణంలో ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ కొన్నిసార్లు మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని కొత్త ప్రదేశాలకి, తెలియని పరిస్థితుల్లోనికి లాగే ప్రయత్నం చేస్తారు. కొత్త వ్యక్తులు లేదా తెలిసిన వారే కావచ్చు, మిమ్మల్ని తెలియని ప్రదేశాలకు వెళ్ళమని వెళ్దామని ఆహ్వానించినప్పుడు మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా డేటింగ్ పేరుతో లేదా కొత్త స్నేహితులతో సరదాగా గడుపుదామని లేదా పాత స్నేహితులతో ఏదో ఒక సాకు చెప్పి మీకు పూర్తిగా అవగాహన లేని ప్రదేశాలకు వెళ్ళడం అత్యంత ప్రమాదకరం.
అటువంటి కొత్త ప్రదేశాలు మీకు అసౌకర్యాన్ని, అభద్రతా భావాన్ని కలిగించవచ్చు. మీరు అపరిచితులతో లేదా మీకు పూర్తిగా తెలియని వారితో వెళ్ళటమే కాకుండా మీకు బాగా తెలిసిన వారి గురించి కూడా ఇక్కడ మీరు జాగ్రత్త వహించాలి. స్నేహితులు అనే కాదు, మీ ఇంటి చుట్టుపక్కల వారు, బంధువులలో కొందరు మీకు చాలా సన్నిహితంగా ఉంటారు. వారితో మీరు ఆప్యాయంగా మాట్లాడతారు, కలిసి తిరుగుతారు. కానీ వారిలో కూడా కొందరు మీ చెడును కోరుకునే వారు కూడా ఉండొచ్చు. వారు మీపై అసూయ, ఈర్ష్య కలిగి ఉండొచ్చు, లేదు మీ పతనాన్ని కోరుకోవచ్చు. వారు ఈ చెడు కోరికల కారణంగా మీకు తెలియకుండానే మిమ్మల్ని ప్రమాదంలోనికి నెట్టే ప్రదేశాలకి లేదా పరిస్థితుల్లోకి తీసుకుని వెళ్ళొచ్చు. మీకు గతంలో కొన్ని సమస్యలు వచ్చి ఉండొచ్చు, లేదా కొన్ని ఇబ్బందులు పడి ఉండొచ్చు. దానికి కారణంగా ఈ సన్నిహితంగా ఉండే వ్యక్తులే కావచ్చు. వారిని మీరు నమ్మి వెళ్ళినప్పుడు వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది, లేదు మీరు అనుకోని ప్రమాదంలో చిక్కుకునేలా చెయ్యొచ్చు. ఈ విధమైన స్నేహితులు లేదా బంధువులు మీ బలహీనతలను ఉపయోగించుకుని మిమ్మల్ని సులభంగా ట్రాప్ చేస్తారు. అందువల్ల ఎప్పుడైనా సరే ఎవరైనా మిమ్మల్ని కొత్త వ్యక్తులు తెలియని సురక్షితం కాని ప్రదేశాలకి రమ్మని ఆహ్వానిస్తే వారిని నమ్మకండి. ముఖ్యంగా రాత్రి వేళల్లో లేదా నిర్మానుష్య ప్రాంతాలలోనికి వెళ్ళటం అస్సలు మంచిది కాదు. మీ శ్రేయస్సును కోరని వ్యక్తులతో బయటకు వెళ్ళటం మీ జీవితంలో తీరని నష్టాన్ని కలిగిస్తుంది. కొత్త వ్యక్తులను నమ్మటానికి మీ రాశి వారికి చాలా సమయం పడుతుంది. ఈ సమయంలో మీరు మీ సహజ స్వభావాన్ని కోల్పోకండి. ఎవరితోనైనా బయటకు వెళ్లే ముందు వారి ఉద్దేశం ఏంటో, మీరు వెళ్లే ప్రదేశం ఎంతవరకు సురక్షితమైనదో పూర్తిగా తెలుసుకోండి. మీరు ఏ విషయంలో అజాగ్రత్తగా ఉంటే మీపై దాడి జరగవచ్చు, మీరు దోపిడీకి గురి కావచ్చు, లేదా మీ జీవితం ప్రమాదంలో పడే అవకాశం కూడా ఉంది. ఈ ముగ్గురు వ్యక్తులు లేదా ఈ మూడు ప్రదేశాలు కలిగించే ప్రమాదం నుండి మిమ్మల్ని కాపాడటం ఆ దేవుడి వల్ల కూడా కాకపోవచ్చు ఆఖరికి. ఎందుకంటే దేవుడు మీకు వివేకాన్ని, నిర్ణయాధికారాన్ని ఇచ్చాడు. మీరు తెలిసి కూడా ప్రమాదంలోనికి వెళ్తే పూర్తిగా మీరే బాధ్యులు. కాబట్టి ఈ వృషభ రాశి వారు స్థిరమైన వివేకవంతమైన స్వభావాన్ని ఉపయోగించి ఈ మూడు రకాల ప్రదేశాలకు, ఈ మూడు రకాల పరిస్థితులకు దూరంగా ఉండండి. మీరు ఈ నియమాలను పాటించటం వలన మీ జీవితంలోని ప్రశాంతత, ఆర్థిక స్థిరత్వము, కుటుంబ సంతోషము ఎప్పుడూ నిలిచి ఉంటాయి. ఈ హెచ్చరికలను తీవ్రంగా పరిగణించి మీ జీవితాన్ని సురక్షితంగా, సంతోషంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఈ డిసెంబర్ ముప్పైవ తేదీ లోపు లేదా డిసెంబర్ నెల మొత్తం కూడా ఈ మూడు ప్రదేశాలకు మీరు వెళ్లకుండా ఉంటేనే మీకు చాలా మంచిది. ఈ వృషభ రాశి వారి జాతకం ప్రకారం వీరి జాతకంలో ముగ్గురు మోసగాళ్లు లేదా ద్రోహులు ఉండే అవకాశం ఉంటుంది. మీరు వీరు ఏం చేస్తారంటే మిమ్మల్ని డబ్బు విషయంలో దెబ్బ తీయటానికి ప్రయత్నించవచ్చు. అంతేకాదు, మీపై లేనిపోని నిందలు వేసి సమాజంలో మీకు చెడ్డ పేరు తేవటానికి కూడా చూస్తారు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహితుల్లో ఎవరు నిజమైన స్నేహితులు, ఎవరు శత్రువులు అనేది జాగ్రత్తగా గమనించి ముందుకు వెళ్ళాలి. కొన్నిసార్లు మీ జీవితంలో ఏమవుతుంది అంటే కొందరు మీకు ఉచిత సలహాలు ఇస్తారు.
ఆ సలహాలు మంచి చేస్తాయా చెడు చేస్తాయా అని ఆలోచించకుండానే మీరు వాటిని పాటిస్తారు. దీనివల్ల మీరు కష్టాల్లో పడే అవకాశం ఉంది. కొన్నిసార్లు మీరు అనుకున్నదంతా కోల్పోయే పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి మీ జీవితంలో ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి వారు ఇచ్చే సలహాలను పాటించే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. అవసరమైతే మీ కుటుంబ సభ్యులతో, అనుభవం ఉన్నవారితో లేదా మిమ్మల్ని నిజంగా కోరుకునే స్నేహితులతో మాట్లాడి నిర్ణయం తీసుకోండి. కొందరు బయట మంచిగా కనిపించినా లోపల మీకు కీడు జరగాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు మీకు పనికిరాని సలహాలు ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు అలాంటి వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ జ్యోతిష్య పండితులు చెప్తున్న ప్రకారం ఇలాంటి ఒక ద్రోహి మీ జీవితంలో ఉన్నట్లు కనిపిస్తోంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. కొందరు ఉంటారు, వారికి మీతో నేరుగా గొడవ పడే ధైర్యం ఉండదు. అందుకే మిమ్మల్ని రెచ్చగొట్టి ఇతరులతో గొడవలకు దిగేలాగా చేస్తారు. ఈ రాశి వారికి, ఈ వృషభ రాశి వారికి ఉన్న ఒక లక్షణం ఏంటంటే ఎవరైనా రెచ్చగొడితే వెంటనే రెచ్చిపోవటం. దీనివల్ల వీరు అనవసరమైన గొడవల్లో చిక్కుకుని మనశ్శాంతిని కోల్పోతారు. ఇది మీ వ్యక్తిగత జీవితంపై లేదా ఉద్యోగం, వ్యాపారంపై చెడు ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి ద్రోహులు మీ చుట్టూ కానీ, మీ స్నేహితుల్లో కానీ, మీ బంధువుల్లో కానీ ఉంటే వారిని దూరం పెట్టడం చాలా మంచిది. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు వెంటనే కోపం తెచ్చుకోకుండా ఎందుకు ఇలా చెప్తున్నారు, వారే నేరుగా గొడవ పెట్టుకోవచ్చు కదా, నాకే ఎందుకు చెప్తున్నారు అని ఆలోచించడానికి ప్రయత్నించండి. అప్పుడు అర్థమవుతుంది వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి. మీకు మంచి చెడులను అర్థం చేసుకునే తెలివితేటలు ఖచ్చితంగా మీకు ఉండాలి. లేకపోతే మీరు జీవితంలో చాలా కోల్పోవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే డబ్బు విషయంలో, షూరిటీ సంతకాలు పెట్టే విషయంలో, వ్యాపార లావాదేవీల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మి సంతకాలు చేయటం కానీ, డబ్బు అప్పుగా ఇవ్వటం కానీ అస్సలు చేయకూడదు. ఒక వ్యక్తి వల్ల మీరు ఎలాంటి సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఆర్థిక పరంగా మిమ్మల్ని వాడుకోవటానికి, తమ స్వార్థం కోసం మీ నుండి డబ్బు తీసుకోవటానికి కొందరు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండటమే మీకు మంచిది. ఎవరిని పడితే వాళ్లను నమ్మి ఎటువంటి పెట్టుబడుల్లోనూ డబ్బు పెట్టకూడదు. మీరు ఏ పని చేసినా మీ కుటుంబ సభ్యులతో చర్చించండి. అలాగే అనుభవం ఉన్న వారి సలహా తీసుకోండి. అలా చేస్తేనే మీకు మేలు జరుగుతుంది. లేకపోతే మీరు అనేక సమస్యలని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధంగా వృషభ రాశి వారి జాతకంలో ఈ ముగ్గురు ద్రోహులు కనిపిస్తున్నారు. వీరితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బ తీయటానికి కొందరు చూస్తూ ఉంటారు. అనవసరమైన సలహాలు ఇచ్చి మీకు కీడు జరగటానికి మరికొందరు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మిమ్మల్ని రెచ్చగొట్టి అనేక గొడవల్లోనికి దూర్చడానికి కూడా కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి ద్రోహి కూడా మీ జీవితంలో ఉన్నారు. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ మూడు రకాల ద్రోహులు మీ జాతకం ప్రకారం మీ జీవితంలో ఉన్నారని తెలుస్తోంది. కాబట్టి ఈ రాశి వారు ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలి. అలాగని అందరినీ అనుమానించమని చెప్పట్లేదు, అనుమానించకూడదు కూడా. ఎవరైనా వ్యక్తి మన మంచిని కోరుకుంటున్నారా లేదా చెడును కోరుకుంటున్నారా అనే విషయం ఏదో ఒక సందర్భంలో వారి మాటల ద్వారా గాని ప్రవర్తన ద్వారా గాని మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అలాంటి వ్యక్తులు ఎవరు మీ జీవితంలో ఉన్నారో గుర్తించి వారితో మీ బంధం ఎలా ఉండాలి అంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతవరకే. మీ వ్యక్తిగత విషయాలలో వారితో అస్సలు చర్చించకూడదు. వారు చెప్పిన ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మకూడదు. అలాగే వారితో డబ్బు లావాదేవీలు కూడా పెట్టుకోకూడదు. వారి మాట విని షూరిటీ సంతకాలు చేయటం, వ్యాపార భాగస్వామ్య ఒప్పందాలు చేయటం వంటి పనులు అస్సలు చేయకండి. వారు ఇచ్చే సలహాలను పాటించే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని ఆ తర్వాతే మీరు నిర్ణయం తీసుకోండి. అది మీకు చాలా మేలు చేసేదిగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ విధంగా ఈ వృషభ రాశి వారు ఈ ముగ్గురు ద్రోహులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వృషభ రాశి వారు తమ చుట్టూ ఉన్న వ్యక్తుల వల్లే తరచుగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక్కడ మీరు ఎవరైతే ఎక్కువగా నా వాళ్ళు అని నమ్ముతూ ఉంటారో వాళ్ళే మీకు ఎక్కువగా హాని కలిగిస్తూ ఉంటారు. వాస్తవానికి ప్రతి దుఃఖానికి, బాధకు వారే కారణమవుతూ ఉంటారు. అయితే ఇప్పటి నుంచి మీకు చాలా మంచి జరగబోతోంది. అనేక శుభవార్తలను వినబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, బాధలకు స్వస్తి చెప్పండి. ఎందుకంటే మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. కాబట్టి మీ చుట్టూ ఉన్నవారు ఏ విషయమైనా ఎటువంటి మాటలైనా అన్నప్పుడు తొందరపడకండి. ప్రస్తుతం ఉన్న గ్రహాల పరిస్థితిని బట్టి మీరు ఇతరుల విషయాల్లోనికి చాలా తొందరగా ప్రవేశించే అవకాశం ఉంది. మీ పనులు పక్కన పెట్టి ఇతరుల పనుల్లో సహాయం చేయటం వల్ల మీరు ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది. ప్రేమ వివాహం చేసుకోవాలనే వారికి ఇప్పుడు పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. డబ్బుకు సంబంధించి ఇప్పటి వరకు కూడా మీరు పడిన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీకు కొత్త అవకాశాలు వస్తాయి. అలా కొత్త అవకాశాలు వచ్చినప్పుడు వాటిని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఇక్కడ డబ్బు ఉందని చెప్పి ఇష్టానుసారంగా ఖర్చులు చేసి ఆ తర్వాత బాధపడకూడదు. డబ్బు మనిషి దగ్గరికి వస్తుంది కానీ అది నిలకడగా ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి చాలా చంచల స్వభావం కలిగింది. ఆమెకు నచ్చిన చోట స్థిరపడుతుంది. మనిషి అలవాట్లు, గుణగణాలు మంచిగా లేకపోతే నిర్లక్ష్యంగా అంటే డబ్బు ఖర్చు పెట్టేస్తూ ఉంటే లక్ష్మీదేవి వారి దగ్గర ఎక్కువ కాలం నిలకడగా ఉండదు. కాబట్టి డబ్బును చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. మరియు అనవసరమైన వ్యర్థ ఖర్చులు చేయకండి. చదువుకునే వారికి ఇప్పుడు చాలా మంచి అవకాశాలు వస్తాయి. ఉన్నత విద్య చేసుకోవాలి అనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి.
అయితే చదువుకునే వారందరికీ కూడా కష్టానికి తగ్గట్టు ఫలితం అనేది దక్కుతుంది. ఇక ఇప్పటిదాకా ప్రతి చిన్న విషయాన్ని మీ మనసులో పెట్టుకుని మీరు పడిన ఇబ్బందులు, మానసిక ప్రశాంతత లేని పరిస్థితి నుంచి మీరు బయటపడతారు. ఇక నుంచి మీకు ప్రతిదీ చాలా మంచిగా జరుగుతుంది. కాబట్టి మీకు పీస్ ఆఫ్ మైండ్ బాగా ఉంటుంది. ఎటువంటి బాధలు ఉండవు. ప్రతి విషయాన్ని మీరు చాలా శ్రద్ధగా ఎదుర్కొంటారు. వృషభ రాశి వారికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఏదైనా సాధించాలనే తపన కూడా వీరికి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. పట్టుదలతో కార్యసాధన లక్షణాలు లక్ష్యాలు సాధించటం మీ జీవితంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు సంపాదించుకుంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన వీరికి నిరంతరం ఉండటం కారణంగా సుఖ జీవితానికి కూడా దూరం అవుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఫుల్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి నాకు మీ అభిప్రాయాన్ని, అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.